శనిదేవునికి హనుమంతుడికి మధ్య యుద్ధం జరిగింది అని మీకు తెలుసా? శనిదేవుడు తన బలాన్ని, ధైర్యాన్ని చూసుకొని గర్వపడటాన్ని గమనించిన నారదుడు హనుమంతుడితో పోటీపడి గెలిచినప్పుడే శని శక్తిని అంగీకరిస్తాను అని నారదుడు శనిదేవునితో అన్నాడు. కిష్కింధ వనంలో శ్రీరామనామం జపిస్తూ తపస్సు చేసుకుంటున్న హనుమంతుడి దగ్గరకు వెళ్ళిన శనిదేవుడు తనతో పోరాడి గెలవమని హనుమంతుణ్ణి సవాల్ చేశాడు. కానీ హనుమంతుడు దానిని అంగీకరించలేదు. తనతో పోటీ పడాల్సిందే అని శని పట్టుపట్టడంతో హనుమంతుడు శనిదేవుణ్ణి తన తోకతో చుట్టి విడిపించుకో అన్నాడు. శనిదేవుడు హనుమ తోక నుండి విడిపించుకోవాలని అనుకున్న ప్రతిసారి హనుమ తన పట్టు బిగించడంతో శనిదేవునికి ఊపిరి ఆడలేదు. దాంతో శనిదేవుడిలో గర్వం తొలగిపోయి తనని విడిచిపెట్టమని ప్రాధేయపడటంతో హనుమ శాంతించి శనిదేవుణ్ణి విడిచిపెట్టాడు. హనుమ చేతిలో ఘోరంగా ఓడిపోవడమే కాకుండా హనుమ తోకతో చుట్టడం వల్ల శరీరం నిండా గాయాలు అవుతాయి శనిదేవుడికి. వెంటనే హనుమ నువ్వుల నూనె తీసుకొని శనిదేవుని శరీరంలో గాయాలు అయిన చోట పూసి నొప్పి తగ్గించాడు. ఎవరు అయితే శనిదేవునికి భక్తితో నువ్వుల నూనె అర్పిస్తారో వారిని బాధల నుండి విముక్తి చేస్తాను అని హనుమంతుని భక్తులను వేధించును అని శనిదేవుడు హనుమంతుడికి మాట ఇచ్చాడు.
Please like our video and subscribe our channel for more videos.